Hi guys, welcome to Uday channel. ఈరోజు మన వీడియోలో చామంతి మొక్కల్ని ఎలా పెంచాలి, అవి ఎప్పుడు పూలు వస్తాయి, అన్ని డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కడదాకా చూడండి. మా మొక్కల్లోకి వచ్చే కస్టమర్లు సందడి చేస్తున్నారు చూడండి.
అటు తిరిగితే అటు కొంచెం అటు తిరిగితే యూట్యూబ్లో వస్తారు మీరు మళ్ళీ.
అయ్యో,
అక్క యూట్యూబ్ ఛానల్ అక్క మాది.
అప్పుడు ఫ్లవర్స్ పట్టుకొని దిగుతాం కదా.
పట్టుకోండి అయితే మొక్కలు పెట్టుకోండి.
వస్తున్నా, ఉండు నేను.
ఆల్ కలర్స్ అక్క, ఆల్ మొక్కల వెరైటీస్ మా దగ్గర లభించును.
చూసుకోండి, మీకు నచ్చింది తీసుకోండి.
లైక్ కొట్టాలా, కామెంట్ చేయాలా?
మీ ఇష్టం, ఏం చేసినా పర్లేదు.
ఛానల్ పేరు
Uday Raja 123.
అయితే మరి మాకు ఫ్లవర్స్ ఇవ్వాలి మరి నీకు.
ఫ్లవర్ అక్క, ఫ్లవర్స్ అంటే కష్టం అక్క.
అబ్బా హట్టబ్బా, మేము ఒప్పుకోం.
యూట్యూబ్లో వచ్చేది మీరు, మేం కాదు, మీరు వస్తారు.
ఇదిగో ఇక్కడే.
ఓకే
అవ్వరు మేడం కొంచెం
ఓకే వచ్చింది
నన్ను ఫోటో తీయలేదని మేడం కొంచెం అవ్వండి మేడం.
కదా. మా దగ్గరికి వచ్చే కస్టమర్లు చాలా ఆనందంగా మంచి మంచి మొక్కలన్నీ తీసుకుని వెళ్ళారు. చూడండి, ఈరోజు మనం చామంతి మొక్క గురించి తెలుసుకుందాం. ఇదిగోండి, ఎక్కడైనా మనం నర్సరీకి వెళ్ళినప్పుడు చూడండి, మనం మంచి మొక్కలు గుబురుగా మొక్కలు చాలా వరకు ఊగుతూ ఉంటాయి. అలాంటివి ఎప్పుడు తీసుకోకూడదు అనమాట. స్ట్రాంగ్గా మొత్తం ఏర్లన్నీ బాగా గట్టిగా పట్టుకున్న మొక్కలను సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, మా కుర్రోడు ఉన్న వాటిలో కొంచెం బుషీగా బాగా హెల్తీగా కొంచెం దృఢంగా ఉన్న మొక్కల్ని సెలెక్ట్ చేస్తున్నాడు. రెండు మొక్కలు చామంతి మొక్కల్ని చూసారా. ఇగో వాటిని ఎలా పెంచుకోవాలి, ఏ టైంలో పూలు వస్తాయి మన ఆంధ్ర తెలంగాణలో, అవన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను మీకు.
చూడండి, ముందు మనం మంచి రెండు మొక్కలు సెలెక్ట్ చేసుకున్నాం కదా. చూడండి, 1కి 4 సార్లు చూసుకోవాలి మనం ఎప్పుడైనా మొక్క కొనేటప్పుడు, అది బలంగా ఉందా లేదా. చూడండి, మట్టిలో ఉన్న చామంతులు కొనుక్కోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏ నర్సరీకి వెళ్ళినా సరే మట్టిలో ఉండే చామంతి మొక్కల్ని కొనండి. కొబ్బరి పీచుల్లో, కోకోపీట్లో గట్రా ఉంటాయి కదా చామంతి మొక్కలు, పువ్వులు వచ్చేసి, అలాంటివి మన వాతావరణానికి సెట్ అవ్వనమాట. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనం నర్సరీ నుంచి మొక్కలు తెచ్చినప్పుడు మన దగ్గర వేప నూనె కానీ ప్లస్ ఏదైనా సాఫ్ పౌడర్ కానీ ఉంటే చామంతి మొక్కలకి ఎప్పుడైనా సరే తెచ్చిన ఒక వారంలో స్ప్రే చేస్తే మంచిదనమాట. ఎందుకంటే ఇవి బెంగళూరు, పూనా నుంచి వస్తూ ఉంటాయి కదా, అక్కడ బ్యాక్టీరియాకి మన ఊరు బ్యాక్టీరియాకి కొంచెం ఎఫెక్ట్ కొడుతూ ఉంటాయేమో అని ఆ రైతులు చెప్తారనమాట. ఎప్పుడైనా మీ దగ్గరికి వెళ్ళగానే మొక్క నాటి సాఫ్ పౌడర్ కానీ వేప నూనె కానీ స్ప్రే చేస్తుంటే కొత్త కొత్త బ్యాక్టీరియాలు మొక్కలకి జోలికి రావు, అవి బాగా హెల్తీగా పెరుగుతాయని చెప్పారన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. సాఫ్ పౌడర్ ఏ ఎరువుల షాప్లో అయినా సరే దొరుకుతుంది. 100 రూపాయలు పెడితే 100 గ్రాములు వస్తాయని ఆ ఇబ్బంది ఏం లేదు, మీకు ఎప్పుడైనా దొరుకుతుంటాయి. చూస్తుండండి. ఇగోండి, మా దగ్గరికి వచ్చే కస్టమర్లు మొక్క నాటుదాం అనుకుంటే కస్టమర్లు నన్నే పిలుస్తారు, కొంచెం రూపాయి తగ్గించేస్తాం కదా మరి కస్టమర్లు అందరికీ. అందుకని చూడండి, చామంతి మొక్కలు ఇక మట్టిలో ఇలా భూమిలోంచి పిలకలు వచ్చిన మొక్కలు తీసుకోవాలి ఎప్పుడైనా సరే, గుర్తుపెట్టుకోండి. ఇగోండి, ఒక్కో దాంట్లో 2 మొక్కలు ప్లస్ వేరు ద్వారా కూడా మొక్కలు వస్తుంది అనమాట. అలాంటి మొక్కలు సెలెక్ట్ చేసుకోవాలి. సరే, ఇంక ఇలాంటి మొగ్గలు, ఇది ఎప్పుడు, ఇది జూలై నెల, జూలై నెలలో ఇలా మొగ్గలు ఉంటే అవి పువ్వులు రావన్నమాట మన ఏరియాకి. ఆ మొగ్గలన్నింటినీ కట్ చేసేయాలి. అవి ఎప్పుడెప్పుడు కట్ చేయాలి, ఎన్ని రోజులు కట్ చేయాలి అన్నీ మీకు ఈ వీడియోలో చెప్తాను. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ ఈ 4 నెలలు నెలకు ఒకసారి కట్ చేస్తుండండి. ఆ మొగ్గలని ఆ చిగుర్లని అన్నీ కట్ చేసేయండి. నవంబర్ నెల వచ్చినప్పటికి ఆపేయండి కట్ చేయడం. నవంబర్, డిసెంబర్, జనవరి అప్పుడు బాగా పెరిగి ఉంటుంది కదా, తెగ వచ్చేస్తాయి పూలు, గుర్తుపెట్టుకోండి. ఇవి చూడండి, మా దగ్గరికి వచ్చే కస్టమర్లు మేము మొక్క నాటుతుంటే పిలుస్తున్నారు అన్నమాట. అందుకని వాళ్ళకి 2 మొక్కలు ఇచ్చేసి నాటుదామని ఒక్క నిమిషం ఆపాం. చూడండి, గులాబీలు కూడా చాలా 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 ముద్దుగా ఉన్నాయి కదా. మొత్తం మా నర్సరీకి ప్రభాస్ అయినా కాజల్ అయినా సరే ఈ గులాబీ మొక్కలే. చూడండి, భలే ఉన్నాయి కదా. మా కుర్రోడు మంచి మట్టి అనమాట, ఇదంతా మంచి మట్టిది. చూడండి, మా మొక్కలు చనిపోయిన మట్టిని ఒక చోట దాచుకుంటాం అనమాట మేము. ఈ మొక్కలు ఎవరైనా అడిగితే ఇస్తుంటాం, ప్లస్ మా మొక్కలు ఇందులో నాటుతుంటాం అనమాట. చూసారా, ఇది ఎర్ర మట్టి ప్లస్ జిగురుగా ఉంటుంది, నల్ల మట్టిలా జిగురుగా ఉంటుంది, ఎర్ర మట్టిలా బాగుంటాయి, మంచి పోషకాలన్నీ ఉంటాయి అనమాట ఈ మట్టిలో. ఇవన్నీ రాజమండ్రి, బెంగళూరు నుంచి వచ్చిన మట్టి అనమాట. ఒక్కొక్క ఏరియాలో మట్టి బాగోక సరిగా పెరగవు. చాలామంది మీరు నాటమండి సరిగా పెరగలేదండి, ఏటో కారణం తెలియదు అనుకుంటారు. చాలా మందులు వేస్తున్నామండి పెరగలేదంటారు. మట్టి ప్రాబ్లం కూడా చాలా ఉంటుందమ్మా.
చామంతి కానీ గులాబీలు కానీ మీరు ఏ మొక్క నాటినా సరే మంచి మట్టి ఉండాలి. దాంట్లో పోషక విలువలు కలిగే వర్మి కంపోస్ట్ కానీ వేపపిండి ఒక 2 చెంచాలు వేసుకోవడం వల్ల వేరు పురుగు పట్టదు. గుర్తుపెట్టుకోండి, మనం మట్టి మిశ్రమం కలిపేటప్పుడు చూడండి, మీకు అన్ని క్లారిటీగా చూపిస్తాను. ఇదిగోండి, మంచి వెడల్పండి పాట్లు మేము నాటుతున్నాం చామంతి మొక్కలు రెండుని. మెయిన్ పాయింట్ వాటికి హోల్స్ అనేది ఎక్కువ ఉండాలి. చూడండి ఎంత పెద్దవి పెడుతున్నామో అన్ని 1-4 సార్లు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇలాగే మీరు నాటండి, బాగా బ్రతుకుతాయి. కర్ణాటక నుంచి హైదరాబాద్ నుంచి మనకు ఫోన్ చేసి చెప్తున్నారు, మీ వీడియో చూడడం వల్ల మాకు చిన్న చిన్న విషయాలు తెలుస్తున్నాయండి, సేమ్ అలాగే ఫాలో అవుతున్నాం, అవి బాగా బ్రతుకుని అని చెప్తున్నారు. నిన్న వీడియోలో మరం గురించి చెప్పాను. శ్రీశైలం నుంచి వచ్చి ఒక మేడం మీరు పెట్టినట్టు కొమ్మలు పెట్టినండి, చాలా బాగా బ్రతుకునండి, చాలా హ్యాపీగా ఉందని చెప్పారు. అలా చెప్తుంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది అలా బతకడం వల్ల. ఏంటంటే మనం చెప్పింది నిజమా అని వాళ్ళు నమ్మారు అనమాట. అందువల్ల ట్రై చేశారు, బాగా బతికినాయి. నాకు తెలిసినవి చెప్తానండి, తెలియని అస్సలు చెప్పను నేను. తెలియకపోతే ఎవరైనా రైతులను అడిగి తెలుసుకుని మరీ చెప్తాను. చూడండి, ఈ మట్టి బెంగళూరు మట్టి రాజమండ్రి మట్టి కలిపాం కదా, ఇంకా అదిని ప్లస్ కొంచెం కోకోపిట్ వేసుకోవచ్చు. కోకోపిట్ లేని వాళ్ళు, అయ్యో మా దగ్గర కోకోపిట్ లేదని అంటారు కదా, వాళ్ళు వరి పొట్టు వేసుకోండి. వరి పొట్టు అంటే బియ్యం మీద పైన పొట్టు ఉంటుంది కదా, వరి పొట్టు. మిల్లులకి వెళ్తే చాలా ఇస్తారు, ఒక 50 రూపాయలు ఇస్తే ఒక సంచి తెచ్చుకోవచ్చు మనం. ఆ వరి పొట్టు ఒక 30% కలుపుకోవచ్చండి. చామంతులకేటి గులాబీలకేటి మీ ఇష్టం. కోకోపిట్ లేనప్పుడు వరి పొట్టు is the best option అనమాట. మట్టి వరి పొట్టు కలుపుకోండి. వరి పొట్టు కూడా తెలియదు అంటే ఏమైనా చెక్క పొట్టు ఏదో మిల్లు కాడ వెళ్తే ఏదో ఒకటి మట్టిలో గుల్లదనాన్ని పెంచడం కోసం ఏదైనా వేసుకోవచ్చు మనం, గుర్తుపెట్టుకోండి. వేపపిండి ఎక్కడైనా దొరికితే ఒక 2 చెంచాలు ఇలా మట్టి మొక్క కలిపేటప్పుడే ఒక 2 చెంచాలు కలుపుకుంటే మంచిది. మట్టిలో వేరు పురుగు రాకుండా అవకాశం ఉంటుంది అనమాట. ఒకవేళ వేపపిండి కూడా మాకు తెలియదండి అనుకునే వాళ్ళు వేప కాయలు ముగ్గుపోయి ఎండిపోయి ఉంటాయి కదా, వాటిని చితక్కొట్టి వేసేయండి, అదే వేపపిండి. చూడండి ఎంత నీట్గా నాటుకోవాలంటే మొక్కను చూడండి, దానికి సరిపడా కింద మట్టి వేసుకుని సమాన హైట్లో పెట్టుకోవాలి. చూడండి ఏర్లు ఎంత బలంగా ఉన్నాయి చూసారా, ఇదిగో ఇలా దృఢంగా బలంగా ఉన్న మొక్కలు తీసుకోవాలి. చూడండి అసలు కదులుతలేదు, ఎంత స్ట్రాంగ్ ఉందో చూసారు కదా ప్యాకెట్ కూడా. మీరు ఎప్పుడైనా సరే మరవం కానీ చామంతులు కానీ వర్షం వచ్చే టైంలో నాటకండి, మంచి పొడి పొడిగా ఉన్న మట్టిలో నాటుకోండి, మీకు మంచి బాగా బతుకుతాయి అనమాట. వర్షాకాలం ఆ జిగురు మట్టి బురద మట్టిలో అస్సలు నాటకండి. నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఎవరైనా చూడకపోతే చూడండి, మరం గురించి చెప్పాను చూడండి. ఇలా నాటి ఆ మొగ్గలని కట్ చేయాలి మీరు, గుర్తుపెట్టుకోండి. ఇలా నాటిన తర్వాత ఆ మొగ్గలు చిన్న చిన్న చిగుర్లు కట్ చేయడం వల్ల మనం ఒకటి కట్ చేస్తే 10 చిగుర్లు వస్తుంటాయి. అలా ఎప్పుడు దాకా కట్ చేయాలని చెప్పాను, నవంబర్ నెల ఫస్ట్ వీక్ దాకా కట్ చేయండి. ఆ తర్వాత ఆపేయండి కట్ చేయడం. అప్పుడు వచ్చే చిగురు మొగ్గల కింద మారి మొగ్గలు వస్తుంటాయి. నవంబర్, డిసెంబర్, జనవరి బాగా పూలు వస్తుంటాయి అనమాట.
చూడండి, ఈజీగా మా దగ్గర కుర్రోళ్ళు ఉన్నారు కాబట్టి మేము సింపుల్గా నాటుకుంటున్నాం. మీరు ఇంటికాడ ఎలా నాటడానికి ట్రై చేయండి. సరే, వెడల్పాటి కుండీలు ఇంకా 2 లేదా 3 మొక్కలు వేసుకోవచ్చు. మేము సింపుల్గా అది ఇంకా బుషీగా పెరుగుతుంది కదా. మనం ఎప్పుడైనా ఏదైనా మొక్క కుండీలో నాటుదాం అంటే అది ఎంత పెరుగుతుందో దాని వరకు గ్యాప్ ఉంచి నాటుకోవాలి. అది మంచి పద్ధతి అన్నమాట. చూసారా, ఇలా నాటిన చామంతులకి ఇంకా బాగా పెరగడానికి కోసం డిఏపి అనే ఎరువు దొరుకుతుంది ఎరువుల షాపులో. ఒక్క స్పూను, నెలకు ఒక్క స్పూను వేయండి, మీకు గ్రోత్ డబల్ అవుతుంది అనమాట. చూడండి, వాటర్ వేసినప్పుడు ఫుల్గా వేయాలండి. నేను ప్రతి వీడియోలో చెప్తాను, చాలామంది అదే తప్పు చేస్తారు. ఏదో లైట్ లైట్గా ఒక జగ్గు ఇంకా అలా అలా జల్లుతారు. అలా జల్లకూడదండి, ఫుల్గా కొడుపు నిండా వేయాలి. మనకి ఎండలో తిరిగి దావత వేసినప్పుడు ఫుల్గా తాగుతాం నీళ్ళు, అలా ఫుల్గా వేయండి, చాలా బాగుంటాయి. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.